ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరికీ నా యొక్క వందనములు. ఈ సమయమందు నీ పూర్ణ హృదయముతో నీ దేవుడైన ప్రభువుని ఆరాధించు అన్న విషయం గూర్చి ధ్యానం చేసుకుందాం. ప్రసంగానికి దగ్గరవుతున్న క్షణాలే శ్రోతకు అత్యంత కీలకమైన గడియలు. అత్యంత కీలకమైన ఈ సమయాన్ని నువ్వు అత్యధికంగా ఉపయోగించుకోవాల్సిన అవసరం ఉంది. పాటలు, ప్రార్థనలు ప్రసంగానికి పరిచయంగా పనికొస్తాయి. దేవుని వాక్యానికి సిద్ధం చేసే విధంగానే ఆరాధనా కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఆరాధనా కార్యక్రమం అంతటికీ ముగింపు ప్రసంగమే. పాటల ద్వారా, ప్రార్థన ద్వారా మీరు దేవునితో మాట్లాడతారు. ప్రసంగం ద్వారా దేవుడు మీతో మాట్లాడుతాడు. ఇక్కడ కొన్ని సలహాలున్నాయి. పాటల్లోని పదాల గురించి ఆలోచిస్తూ వాటిని వ్యక్తిగతమైన స్తుతులుగా, మనవులుగా పరిగణిస్తూ ఉత్సాహంగా పాడు. లేఖనం చదువుతున్నప్పుడు నీ సొంత బైబిల్లో దాన్ని అనుసరించు. నీకు అత్యంత ప్రత్యేకంగా వర్తించే వచనాలను గమనిస్తూ ఉండు. ఇతరులు చేస్తున్న ప్రార్థనలను శ్రద్ధగా విను. నువ్వు వింటున్న వాటికి ఆమేన్ అని చెబుతూ ఆ ప్రార్థనలను ఆమోదిస్తూ స్పందించు. ప్రసంగాన్ని వింటున్నప్పుడు మీ సొంత బైబిల్స్లో చూస్తూ దానిని వినండి. ప్రసంగికుడు చెప్పే క్రాస్ రిఫరెన్స్లను మీకు సాధ్యమైనంతగా తీసి చూడడానికి ప్రయత్నించండి. తన బిడ్డలు తన వాక్యాన్ని అధ్యయనం చేస్తూ బైబిల్లోని పేజీలను తిప్పుతున్నప్పుడు వచ్చే శబ్దం దేవునికి ఇష్టమైనది. నోట్స్ రాసుకోండి. నీ జీవితంపై ప్రసంగం యొక్క ప్రభావాన్ని పెంచడానికి అత్యంత సులభమైన మార్గాల్లో ఇది కూడా ఒకటి. నువ్వు ఏకాగ్రత కలిగి ఉండడానికి అది సహకరిస్తుంది. ముఖ్యమైన విషయాలను గుర్తుంచుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మొత్తం ప్రసంగమంతా రాసుకోవడానికి ప్రయత్నించవద్దు. ముఖ్యమైన అంశాలను, అతిగా గుర్తు చేసుకోవాలనుకుంటున్న నియమములను మాత్రమే రాసుకో. ఇంటికి తీసుకువెళ్ళి ధ్యానించడానికి, ప్రసంగంలో బోధించబడిన సత్యాలను ఇతరులతో చర్చించడానికి, నీ జీవితంలో వాటిని అమలుపరచడానికి ఒక ప్రణాళిక వేసుకునేందుకు ఈ నోట్సు నీకు పనికొస్తుంది.